చర్లపల్లి రైల్వే టెర్మినల్ అభివృద్ధి కోసం చేపట్టిన రోడ్ల విస్తరణను వ్యతిరేకిస్తూ మహాలక్ష్మీనగర్ వాసులు ఆందోళనకు దిగారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ అభివృద్ధి చెందుతున్న దశలో ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా 40 అడుగుల రోడ్డును 80 అడుగులకు విస్తరించాలని అధికారులు ప్రతిపాదన చేశారు. రోడ్ల విస్తరణ కోసం మార్కింగ్ చేయడంతో కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. GHMC zone commissioner, Kapra deputy commissioner కలిసి రోడ్డును పరిశీలించారు. దశాబ్దాలుగా ఇక్కడ నివసిస్తున్న తాము ఇళ్లు కోల్పోవాల్సి వస్తోందని ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపించాలని కోరుతున్నారు. చర్లపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుంచి రోడ్డు నిర్మించాలని అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అయినా అధికారులు మళ్లీ రోడ్ల విస్తరణ చేపడుతున్నారని కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా అధికారులు వ్యవహరించద్దండి. ఈ ఒక్కటే రోడ్ లేదంటే దీనికి 5 రోడ్లు ఉన్నాయండి. ఇది స్టేషన్ టెర్మినల్కు ఇది బ్యాక్ సైడ్. దీన్ని 5 రోడ్లు వాడుకుంటే ఈ రోడ్డు ఎక్స్టెండ్ చేయాల్సిన అంత అవసరం ఏం ఉండదండి. మా 16 కుటుంబాలను వీధిన పడాల్సిన అవసరం అసలే రాదు. అన్నింటిని వాడుకోవాలి. ఈ టెర్మినల్కు దగ్గర దూరం అని ఏది ఉండదండి. 5 రోడ్లు వాడుకుంటే దగ్గర దూరం అసలు ఏం ఉండదండి. తప్పకుండా 5 రోడ్లు వాడుకోండి, మమ్మల్ని వీధిన పడేయద్దు. మాకు న్యాయం జరగాలి. సంవత్సరం నుంచి తిరుగుతున్నామండి గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ, ఒక్క అధికారి కూడా స్పందించలేదు. ఈ రోజే జోనల్ కమిషనర్ గారు వచ్చారు. ఏదో చూస్తామంటున్నారు కానీ చూస్తారా కాదండి. కమిషనర్ గారు కంపల్సరీ మా రోడ్ను ఏం ముట్టుకోకుండా అన్ని రోడ్లను వాడుకొని అన్ని మాకేం ఇబ్బంది కాకుండా మా కుటుంబాలను మీద పడేయకుండా మాకు న్యాయం జరిగే.